Hi, welcome to Petpooja. ఈరోజు వీడియోలో నేను UltraViewer ఎలా డౌన్లోడ్ చేయాలో చెప్తాను. ముందుగా క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. ఇందులో మనం యుఎల్టీఆర్ఏవిఐఈడబ్ల్యూఈఆర్ UltraViewer అని చెప్పి టైప్ చేయాలి. అండ్ ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఇక్కడ డౌన్లోడ్స్ అని కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఇన్స్టాల్ ఈఎక్సీ ఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది వన్స్ డౌన్లోడ్ అవ్వగానే మనకి ఇలా షో అవుతుంది. ఇక్కడ నుంచైనా ఓపెన్ చేయొచ్చు, లేదా ఫోల్డర్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఈఎక్సీ ఫైల్ ఉంటుంది, ఇక్కడ రైట్ క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. అది ఓపెన్ అవ్వగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. మనం నెక్స్ట్ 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 ప్రెస్ చేస్తూ వెళ్ళి ఇన్స్టాల్ పైన క్లిక్ చేయాలి. వన్స్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఫినిష్ అనే బటన్ వస్తుంది, అది ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనకు UltraViewer open అవుతుంది. అండ్ ఇక్కడ మనకు your ID password వస్తుంది. ఇన్ కేస్ మీకు your ID కనపడలేదనుకోండి, రెడీ టు కనెక్ట్ రాలేదనుకోండి, ఇక్కడ ఫైల్ పైన క్లిక్ చేసి రీస్టార్ట్ UltraViewer పైన క్లిక్ చేయాలి. అండ్ ఓకే ప్రెస్ చేయండి. మళ్ళీ UltraViewer close అయ్యి ఓపెన్ అవుతుంది. ఇక్కడ your ID password వస్తుంది. ఈ your ID password మీరు అవతల వాళ్ళకి చెప్తే కనెక్ట్ అవుతారు. అండ్ ఇది డెస్క్టాప్ పైన కూడా షార్ట్కట్ క్రియేట్ అయి ఉంటుంది. ఇక్కడ రైట్ క్లిక్ చేసి ఓపెన్ చేసుకోవచ్చు. Thank you.